Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది భార్యాభర్తల గిల్లి కజ్జాలు స్టోరీలోని చివరి భాగం. గౌతమ్ వెంటనే నందుని గట్టిగా హక్ చేసుకుని ఎటు కదలనివ్వకుండా తన బాధంతా అర్థమయ్యేలా, ప్లీజ్ నందు, నన్ను క్షమించవే, నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను, నువ్వంటే నాకు అంత పిచ్చి, అర్థం చేసుకో నందు. నిన్న నన్ను ఆ మేనేజర్ గారు పిచ్చి పిచ్చిగా తిట్టాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తున్నానో ఏం మాట్లాడుతున్నానో అర్థం కాక అలా చేసేశాను, అంతే తప్ప ఏమీ లేదు నందు. ఇలా నిన్ను బాధ పెట్టినందుకు ఈ ఒక్కసారికి క్షమించవే అని దీనంగా మొహం పెట్టి అడుగుతాడు. గౌతమ్ అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని నందు వెంటనే షాక్ అయ్యి గౌతమ్ని విడిపించుకోవాలని ట్రై చేసిన తన మాటల్లో తన బాధంతా అర్థమవుతూ ఉంటే బాధగా తన వైపు చూస్తూ గౌతమ్ చెప్పేది వింటూ ఉంటుంది. గౌతమ్కి నందు మాటలు వింటూ తన మొహం చూస్తుంటే నవ్వు వస్తున్నా అది తన బుగ్గల్లోనే దాచి, నువ్వు ఎన్నన్నా చెప్పు గౌతమ్, మీ ఆఫీస్లో ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకువచ్చి ఇంట్లో చూపిస్తే ఎలా? మేము పెళ్ళి అవ్వగానే అంతకు ముందున్న మా ప్రపంచాన్ని వదిలేసి, మా అమ్మా నాన్నల్ని వదిలేసి మరీ ఒంటరిగా మీకోసం మీ ఇంటికి వస్తే మమ్మల్ని ఇన్ని మాటలు అంటారా? మీరు ఇలా మాట్లాడితే మేము ఎంత బాధపడతామో అని ఒక్కసారి ఆలోచించాలి కదా. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసుకునే నువ్వు సడన్గా నేనంటే ఇష్టం లేనట్టు, నేను రాగానే నీ అదృష్టమంతా పోయినట్టు మాట్లాడగానే నేను తట్టుకోలేకపోయాను. పైగా నీకు నేను ప్రెగ్నెంట్ అన్న గుడ్ న్యూస్ చెప్పాలని ఉదయం నుంచి ఫోన్ చేశాను. నీకు తెలుసా, నువ్వు వెళ్ళగానే టిఫిన్ చేసి టీవీ చూస్తూ ఉంటే నాకు ఒకటే వాంతులవుతుంటే, పైగా నా నెలసరి వచ్చి 10 రోజుల పైనే అవుతుండేసరికి డౌట్గా అనిపించి చెక్ చేసుకున్నాను. అప్పుడే నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. నీకు పిల్లలంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు కదా, మొట్టమొదట నీకే ఈ గుడ్ న్యూస్ చెప్పాలని ఉదయం నుంచి ఫోన్ చేశాను. ఒక్కసారంటే ఒక్కసారి కూడా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సరేలే అని అత్తయ్య మావయ్యకి అమ్మ నాన్నలకి చెప్పి వాళ్ళు ఆనందంగా కంగ్రాట్స్ చెప్పి వస్తున్నామని చెప్పగానే వెంటనే తిరిగి నీకు కాల్ చేశాను. అయినా నువ్వు లిఫ్ట్ చేయలేదు. సరేలే అనుకుని నువ్వు ఇంటికి వచ్చాక నీకు డైరెక్ట్గా ఈ న్యూస్ చెప్పి నీ కళ్ళల్లో ఆనందాన్ని డైరెక్ట్గా చూద్దామని వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు నన్ను అలాంటి మాటలు అని చాలా హర్ట్ చేశావు గౌతమ్. నువ్వు అన్న మాటలకి నా మనసు ఎంత బాధపడిందో తెలుసా? నైట్ అన్నం కూడా తినాలనిపించలేదు. అందుకే సరిగా తినకుండా నిన్న నైట్ అంతా నువ్వు అన్న మాటలు తలుచుకుంటూ ఎంత ఏడ్చానో. నువ్వు నన్ను ఏడిపించావు గౌతమ్, I hate you అని ఏడుస్తూ అంటుంది.
గౌతమ్ వెంటనే నందుని ఇంకా టైట్గా హగ్ చేసుకొని, రియల్లీ సారీ నందు, నేను అసలు ఊహించలేదు నేను ఎప్పుడు నిన్ను అలా అంటానని. ఈసారి నా నోటిని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సిన టైంలో నా వల్లే నువ్వు ఏడ్చావన్న ఫీలింగ్నే నేను తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ నందు, నన్ను వదిలేయకే. ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేసేయ్. ఇంకొకసారి ఇలాంటివి చేస్తే నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నోరు మెదపకుండా తీసుకుంటాను అని అడుగుతాడు. నందు ఇక నిన్నటి నుంచి గౌతమ్ మాటలకి మనసులో ఉన్న బాధ తట్టుకోలేక అది తారాస్థాయికి చేరుకొని గౌతమ్ని గట్టిగా హగ్ చేసుకొని గుక్కపెట్టి ఏడుస్తూ, నువ్వు నిన్న అలా అనగానే నాకు ఎంత బాధ వేసిందో తెలుసా గౌతమ్? లైఫ్లో ఫస్ట్ టైం తప్పు చేశానా అనిపించింది. నేను నిన్ను చూడగానే ఇష్టపడ్డాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నాక నిన్నే ప్రాణంగా అనుకున్నాను. అటువంటిది నీ నోట్లో నుంచి నన్ను నీ జీవితంలోకి తీసుకురావటం నువ్వు చేసిన పెద్ద తప్పు అని అనగానే లైఫ్లో ఫస్ట్ టైం ఎందుకు బ్రతుకుతున్నానా అనిపించింది అని ఏడుస్తూ అంటుంది. నందు, ఏడవకు నందు, నిన్న నా నోటి నుంచి ఇలాంటి మాటలు రాకుండా ఉండాల్సింది. పొరపాటున వచ్చేశాయి కానీ ఇంటెన్షనల్గా కాదని చెప్పాను కదా. ఇక జీవితంలో నిన్ను కష్టపెట్టే మాట ఒకవేళ అంటే మాత్రం నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నేను సంతోషంగా తీసుకుంటాను. కానీ ఇలా నీలో నువ్వే బాధపడుతూ నన్ను బాధ పెట్టకు. నిజంగా నందు, నిన్ను పెళ్లి చూపుల్లో చూడగానే నాకు నచ్చేశావు. అందుకే ఫస్ట్ టైం ఒక ఆడపిల్లకి చూడగానే పర్మిషన్ కూడా అడగకుండా ముద్దు పెట్టాను. కానీ పెళ్ళయినప్పటి నుంచి నువ్వు నా కోసం ఆఫీస్ నుంచి రాగానే నువ్వు ఎదురు వస్తే ఎంత బాగుండు అనుకున్నాను. నువ్వు మాత్రం ఆ టీవీ సీరియల్స్ చూస్తూ నా మీద చిరాకు పడేదానివి. ఆ టైంలో చాలా బాధగా అనిపించేది, ఎందుకు నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని. నీకు ఏదైనా కావాలనుకుంటే ప్రేమగా మాట్లాడతావు, లేదంటే చిరాకు పడతావు. నిజంగా నీ బిహేవియర్ నాలో కొంచెం ఫ్రస్ట్రేషన్ లేపింది. పైగా మొన్న నువ్వు చీర కోసం చేసిన దానివల్ల లాస్ట్లో ఉన్న ప్రాజెక్ట్ వర్క్ చేయకుండా ఉండేసరికి ఆఫీస్లో మేనేజర్ నన్ను ఎడాపెడా వాయించేశాడు. ఆ కోపం, ఫ్రస్ట్రేషన్ అంతా ఎవరి మీద చూపించాలో తెలియక, పైగా నువ్వు మళ్ళీ ప్రేమగా మాట్లాడుతుంటే మళ్ళీ అలాగే చేస్తున్నావు ఏమో అనుకుని బాధపడి అలా అనేశాను. అంతే తప్ప ఒక్క మాట కూడా నా మనసులో నుంచి వచ్చిన మాట కాదు నందు. నన్ను కూడా అర్థం చేసుకో నందు అని బాధగా అడుగుతాడు గౌతమ్. నందు తన కన్నీళ్లు తుడుచుకుని తను చేసిన పనులన్నీ గుర్తుకు వచ్చి గౌతమ్ చేతులు పట్టుకుని, I'm really sorry Gautam, నిజంగా ఇందులో నా తప్పు కూడా ఉంది. నిన్ను ఇలా నిర్లక్ష్యం చేయకుండా ఉండాల్సింది. అలా చేయబట్టే నీలో ఇలా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. ఇక నుంచి నీ విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం చేయను, ప్రామిస్.
నువ్వు కోరుకున్నట్టుగానే నువ్వు వచ్చేసరికి నీ ఎదురుగా నవ్వుతూ ఉంటాను. కానీ నువ్వు కూడా ఇక నుంచి మీ ఆఫీస్లో టెన్షన్స్ అన్నీ తీసుకువచ్చి నా మీద అరవకూడదు. మీరు ఒక్క మాట మమ్మల్ని మీ జీవితంలో తక్కువ చేసేలా అంటే అది మేము ఈజీగా తీసుకోలేము, అర్థం చేసుకో అని బాధగా అడుగుతుంది. నిన్ను బాధ పెట్టాలని చెప్పలేదు నందు. మేము ఆఫీస్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తూ అలసటగా ఇంటికి రాగానే భార్యల దగ్గర కొంచెం ప్రేమ ఆదరణ లభించాలని కోరుకోవటంలో తప్పు లేదు కదా. అదే నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేశాను, అంతే తప్ప నిన్ను దేనిలోనూ ఫోర్స్ చేయాలని కాదు. ఇక నుంచి నువ్వు నీకు నచ్చినట్టు ఉండు, పర్వాలేదు అని నందుని తన గుండెలకి హత్తుకుంటూ అంటాడు. లేదులే గౌతమ్, ఇందులో నా తప్పు కూడా ఉంది అని ఒకరికొకరు నాది తప్పు అంటే నాది తప్పు అని వాదించుకుంటూ ఉంటారు. ఇంతలో ఎవరో తమ రూమ్ డోర్ కొడుతూ ఉంటే ఇద్దరూ వాదులాడుకోవటం ఆపేసి ఒకరి మొహం ఒకరు చూసుకొని గట్టిగా నవ్వుకుంటారు. ఇంతలో మళ్ళీ డోర్ సౌండ్ వినిపించి నవ్వటం ఆపేసి, ఇద్దరిది తప్పు ఉంది కాబట్టి ప్రస్తుతానికి చెల్లుకు చెల్లు చేసుకుందాం, ఇక నుంచి ఇద్దరం ఒకరి గురించి ఒకరం పట్టించుకుంటూ ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేద్దాం, ఏమంటావు నందు అని గౌతమ్ అడుగుతాడు. నాకు ఓకే గౌతమ్, ఇక నుంచి నేను కూడా నీకు నచ్చినట్టుగానే ఉంటాను అని నవ్వుతూ అంటుంది. సరే, ఎవరో వచ్చినట్టు ఉన్నారు, వెళ్ళి చూస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి నందుని బెడ్ మీద పడుకోబెట్టి గౌతమ్ వెళ్ళి డోర్ తీయగానే గౌతమ్ అమ్మగారు నవ్వుతూ గౌతమ్ వైపు చూస్తూ, అయిపోయాయా మీ అలకలు అని నవ్వుతూ అడుగుతుంది. అది విని బెడ్ మీద పడుకొని ఉన్న నందు షాక్గా లేచి కూర్చొని గౌతమ్ వైపు చూస్తుంటే గౌతమ్ కూడా నందు వైపు అలానే చూసి వెంటనే ఇద్దరు సర్దుకొని గౌతమ్ అమ్మగారి వైపు చూస్తూ ఇద్దరు ఒకేసారి, అలాంటిదేమీ లేదు అత్తయ్య, అలాంటిదేమీ లేదు అమ్మ, జస్ట్ మాట్లాడుకుంటున్నాము అంతే అని కంగారుగా అంటారు. నాకు తెలుసు, మేము వచ్చిన దగ్గర నుంచి మీరిద్దరూ చాలా డల్గా ఉన్నారు, పైగా ఒకరితో ఒకరు సరిగా మాట్లాడుకోవటం లేదు. అప్పుడే అర్థమైంది మీ ఇద్దరు ఏదో విషయంలో గొడవ పడ్డారని. కానీ భార్యాభర్తల విషయంలో మేము కలుగ చేసుకోవటం మంచిది కాదని సైలెంట్గా ఉన్నాము. ఇప్పుడు మీ అంతట మీరే సాల్వ్ చేసుకున్నారు కాబట్టి మాకు టెన్షన్ లేదు. అందుకే మేమందరం బయట ఉన్నా పట్టించుకోకుండా మీరు ఇద్దరు రూమ్లోకి వెళ్ళినా సైలెంట్గా ఉన్నాము. సరే కానీ ఇక మీ సర్ది చెప్పుకోవటాలు అయిపోతే రెడీ అవ్వండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైం అయ్యింది, అందుకే డోర్ కొట్టి మరీ మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను అని నవ్వుతూ అంటుంది. నందు కూడా గడియారం వైపు చూసి ఆశ్చర్యంగా, అంటే అరగంట నుంచి మేమిద్దరం రూమ్లోనే ఉన్నామా అనుకుని సరే అత్తయ్య, నేను రెడీ అయి వస్తాను అని చెప్పి రెడీ అవ్వటానికి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. గౌతమ్ అమ్మగారు లోపలికి వచ్చి గౌతమ్ చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టి గౌతమ్ పక్కన కూర్చొని గౌతమ్ వైపు చూస్తూ, చూడు గౌతమ్, ఇలా చెప్తున్నానని నువ్వు బాధపడకు. ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకువచ్చినప్పుడు తనకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకుంటామని తన అమ్మా నాన్నలకి ప్రామిస్ చేసి తీసుకువస్తాము. అటువంటిది మన వల్ల తను కన్నీటి బొట్టు కార్చినా అది చూసి మనం ప్రశాంతంగా బ్రతకలేము. కాబట్టి ఎప్పుడూ నందుని బాధ పెట్టకుండా చూసుకో అని అంటుంది. అమ్మ, నాకు నందు అంటే చాలా ఇష్టం. ఇక నుంచి నందు కంట్లో నుంచి కన్నీరు చుక్క రాకుండా జాగ్రత్తగా చూసుకుంటాను, ప్రామిస్ అని నవ్వుతూ అంటాడు. నందు వాష్రూమ్ లోపల నుంచే ఈ మాటలన్నీ విని, నాకు ఎంత మంచి కుటుంబం దొరికింది, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని. గౌతమ్, నీ విషయంలో నేను ఇలా చేసి ఉండకూడదు. మీకు కూడా ఆఫీస్లో 1.25 లక్ష టెన్షన్లు ఉంటాయి. అవన్నీ పోవటానికి మా దగ్గర కొంచెం ప్రశాంతంగా సేద తీరాలి అనుకుంటారు. కానీ నేను నీకు అలా చేయకుండా ఇంకా టెన్షన్ ఎక్కువ ఇచ్చాను. ఇక నుంచి ఇలాంటి సిల్లీ బిహేవియర్ నీ దగ్గర చూపించను అని తనలో తానే అనుకుంటుంది. తర్వాత నందు బయటికి రాగానే గౌతమ్ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతాడు. గౌతమ్ అమ్మగారు నందుని రెడీ చేస్తూ, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు నందు, గౌతమ్ది చిన్నపిల్లల మనస్తత్వం, చిన్న చిన్న వాటికి సంతోషిస్తాడు. కానీ మనం కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. వాళ్ళు బయట 1.25 లక్ష పనులు చేసుకొని ఇంటికి వస్తారు. అటువంటి వాళ్ళ దగ్గర మనం మన టెన్షన్స్ కూడా చెప్పి ఇంకా ఎక్కువ బాధ పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి, కానీ మనం ఇంకా వాళ్ళకి బరువైపోకూడదు అని అంటుంది. నందు వెంటనే గౌతమ్ అమ్మగారిని హగ్ చేసుకొని, అలానే అత్తయ్య, గౌతమ్ని ఇక నుంచి చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటుంది. గౌతమ్ కూడా ఫ్రెష్ అయి రాగానే అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలుస్తారు. డాక్టర్ నందుని చెక్ చేసి తల్లి బిడ్డ హెల్తీగా ఉన్నారని చెప్పగానే అందరూ సంతోషిస్తారు. డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ తీసుకుని వాటిలో టాబ్లెట్స్ మెడికల్ స్టోర్లో తీసుకుని నందుని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్తారు. మధ్యాహ్నం లంచ్ తర్వాత నందు అమ్మగారు నందుని తీసుకువెళ్తానని చెప్పిన గౌతమ్ ససేమీరా ఒప్పుకోకుండా, నేను నా నందుని జాగ్రత్తగా చూసుకుంటాను, కావాలంటే కేర్ టేకర్ని కూడా పెట్టుకుంటాను, కానీ నా నందు లేకుండా ఒక్క నిమిషం కూడా నేను ఉండలేను అని నందు చెయ్యి గట్టిగా పట్టుకొని అంటాడు.
గౌతమ్ ప్రేమకి ఏం చెప్పాలో అర్థం కాక ఎంత చెప్పినా గౌతమ్ వినకపోయేసరికి ఇక అందరూ చివరికి గౌతమ్ దగ్గరే నందుని ఉంచేలా ఒప్పుకోక తప్పలేదు. అందరూ కూడా గౌతమ్ ప్రేమ చూసి సంతోషించి అప్పుడప్పుడు వస్తామని చెప్పి గౌతమ్ అమ్మగారు మాత్రం వెళ్లకుండా నందు దగ్గరే తనని చూసుకుంటూ ఉంటానని చెప్పి ఉండిపోయి మిగిలిన అందరూ తర్వాతి రోజు వెళ్ళిపోతారు. గౌతమ్ అమ్మగారు నందుని జాగ్రత్తగా చూసుకుంటూ తనని సంతోషంగా ఉండేలా చేస్తారు. నందు కూడా గౌతమ్ కోరినట్టు గౌతమ్ విషయంలో తనకి నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ గౌతమ్ని సంతోషంగా చూసుకుంటుంది. అలా ఇద్దరూ ఒకరికొకరు తోడుగా మారిపోయి సంతోషంగా లైఫ్ గడిపేస్తూ ఉంటారు. నందుకి 9 నెలల తర్వాత నందు లాంటి బాబు పుడతాడు. గౌతమ్ తన బాబుని చేతిలోకి తీసుకుని సంతోషంగా నందు నుదుటిని ముద్దు పెట్టి thank you నందు, ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు అని సంతోషంగా అంటాడు. నందు కూడా నవ్వుతూ thank you Gautam, నీలాంటి మంచి భర్త నాకు దొరికినందుకు అని నవ్వుతూ అంటుంది. అలా ఇద్దరు సంతోషంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. ఈ కథ ద్వారా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మగవాళ్ళకి బయట 1.25 లక్ష పనులు ఉంటాయి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి. కానీ ఇంకా తలనొప్పి తెచ్చే పనులు చేసి వాళ్ళకి మన మీద మనసు విరిగేలా చేయకూడదు. మన భర్తలు ఎవరి దగ్గర వాళ్ళ ఆనందాన్ని బాధని అంత త్వరగా షేర్ చేసుకోరు. కానీ భార్య దగ్గర మాత్రం అన్నీ చెప్తారు. వాళ్ళని మన మాటలతో చేతలతో బాధ పెట్టకుండా చూసుకోవటం మన బాధ్యత. కాబట్టి ఎప్పుడు మగవాళ్ళని ఇది కావాలి అది కావాలి అని అడుగుతూ వాళ్ళకి ఇరిటేషన్ తెప్పించకూడదు. భర్తలకి అనుగుణంగా ఉంటే భర్త భార్య ఇష్టాయిష్టాలన్నీ తెలుసుకొని వాళ్ళే మనకి కావలసినవి ప్రేమతో తెచ్చి మరీ పెడతారు. మనకి కూడా భర్త ప్రేమతో దగ్గరికి తీసుకుంటే అంతకు మించిన సంతోషం మరొకటి ఉండదు కదా. కాబట్టి మనం మన భర్తల్ని ప్రేమతో చూసుకోవాలి. అబ్బాయిలు మీరు కూడా పెళ్ళయ్యాక పెళ్ళాం బానిస అనుకుంటూ తనని కాళ్ళ కింద చెప్పులా ఉంచకూడదు. వాళ్ళు కూడా పెళ్ళైన దగ్గర నుంచి అంతకు ముందు ఉన్న తమ ప్రపంచాన్ని కూడా వదిలేసి మీరే లోకంగా బ్రతుకుతారు. అటువంటి మీ నుంచి చిన్న నెగిటివ్ కామెంట్ వచ్చిన భార్యలు తట్టుకోలేరు. కాబట్టి వాళ్ళని బాధ పెట్టకుండా మీకు కావలసినట్టుగా మీరే మార్చుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరు ఓపికతో ఉండాలి. అలా ఉంటేనే సంసారం సాఫీగా సాగిపోతుంది. లేదంటే మూడు ముక్కలు విడివిడిగా ఎవరి జీవితం వారు అన్నట్టే బ్రతకాల్సి వస్తుంది.
మొత్తానికి భార్యాభర్తల గిల్లి కజ్జాలు సరదాగా ఉండాలి కానీ ఒకరినొకరు నొప్పించేలా ఉండకూడదు. భార్యాభర్తల మధ్య గిల్లి కజ్జాలు గుర్తుకు వచ్చినప్పుడు వాళ్ళ పెదవుల మీద నవ్వు రావాలి కానీ అసహనం కనిపించకూడదు. నేను ఈ కథ రాసింది కూడా భార్యాభర్తలు ఒకరి విషయంలో ఒకరు ఎలా ఉండాలి అనేది చెప్పటానికి. మీకు నచ్చితే ప్లీజ్ నన్ను మీ కామెంట్స్తో ఎంకరేజ్ చేయండి, నచ్చకపోతే ఇగ్నోర్ చేసేయండి. The end. Thank you for listening and please like, share, comment and subscribe.